హాయ్ అందరికీ, welcome to our channel. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనకు గ్రూప్ వన్కి సంబంధించి అరవై పోస్టులను పెంచుతూ తాజాగా ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. మనకు గతంలో ఐదు వందల మూడు పోస్టులకు సంబంధించి టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చింది. ఇది లీకేజ్ కారణం వలన మనకు క్యాన్సిల్ అవ్వడం జరిగింది, రెండుసార్లు క్యాన్సిల్ అవ్వడం జరిగింది. ప్రజెంట్ ఈ ఐదు వందల మూడు పోస్టులకి అరవై పోస్టులను కలిపి ఐదు వందల అరవై మూడు పోస్టులతో మనకు నోటిఫికేషన్ అయితే గ్రూప్ వన్కి సంబంధించి విడుదల చేయబోతున్నారు. దీంట్లో మనకు అరవై పోస్టులకు సంబంధించి ఫై ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో వచ్చేసి మనకి అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్గా ఒక పోస్ట్ ఉంది. అది అలాగే మనకు హోమ్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా మనకు ఇరవై నాలుగు పోస్టులు, డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ జైల్స్లో మనకి మూడు పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్లో వచ్చేసి మనకి డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్గా మూడు పోస్టులు, పంచాయత్ రాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్లో మండల్ పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్గా మనకు పంతొమ్మిది పోస్టులు, డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్గా మనకు రెండు పోస్టులు. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్లో డిప్యూటీ కలెక్టర్గా మూడు పోస్టులు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్గా నాలుగు పోస్టులు, డిస్ట్రిక్ట్ రిజిస్టర్గా మనకు ఒక పోస్ట్ అయితే కేటాయించడం జరిగింది. మొత్తంగా మనకు అరవై పోస్టులు పెంచుతూ మనకు మొత్తం కలిపి ఐదు వందల అరవై మూడు పోస్టులతో మనకు త్వరలోనే మనకు గ్రూప్ వన్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.